క్రిస్టియన్ కౌన్సిల్ జాతీయ అధ్యక్షులుగా జాన్ బెన్నీ లింగం నేను, మా యొక్క టీం సభ్యులు, రాష్ట్ర నాయకులు మేమంతా కలిసి క్రైస్తవుల మీద దాడులు ఎక్కువైపోయినాయి. ఇటీవల మరి ఎక్కువగా క్రైస్తవుల మీద దాడులు కనబడుతున్నాయి. విగ్రహాల ధ్వంసం విషయంలో ఎన్జిఓ అయిన ప్రవీణ్ చక్రవర్తి అనబడుతున్న ఒక వ్యక్తిని టార్గెట్ చేసి మతపరమైన ఘర్షణలు తీసుకురావడానికి ఈ రోజున బీజేపీ, టీడీపీ కుట్రలు పన్నుతూ ఉంటున్నాయి. రాజకీయంగా వాళ్ళు ముందుకు వెళ్ళాలి కానీ మతాలను అడ్డం పెట్టుకుని ఈ రోజున మతపరమైన విద్వేషాలు రెచ్చగొడుతూ క్రైస్తవ్యాన్ని ఈ రోజున టార్గెట్ చేస్తూ వస్తున్నాయి. ఓట్ల కోసం, ఓట్లతో లబ్ధిని పొందుకోవాలని రాజకీయం చేస్తున్న వారికి బుద్ధి చెప్పడానికి ఈ రోజున ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రవీణ్ చక్రవర్తి అనబడుతున్న వ్యక్తి ఒక ఎన్జిఓ, ఆయన పాస్టర్ కాదు, ఒక ఎన్జిఓ. కుల మతాలకు అతీతంగా ఈ రోజున ఆయన అనేకమైన స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తూ సుమారు ఐదు వేల మంది పైబడి అనాథ పిల్లలకు అన్నం పెడుతున్న వ్యక్తి ఆయన. అంతేకాదు, నీళ్లు లేని ప్రాంతంలో బోర్వెల్స్ వేస్తూ ఆ ప్రజలకు అందుబాటులో ఉంటున్న ఒక మంచి ఒక మంచి మనిషి ఆయన. ఆ వ్యక్తిని ఈ రోజున కొంతమంది మతోన్మాదులు టార్గెట్ చేస్తూ వచ్చారు. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఆయన ఆయనను ప్రమేయం లేకుండా ఒక వీడియోని యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో అప్లోడ్ చేసిన యూట్యూబ్ వీడియో విషయమై ఈయన ప్రవీణ్ చక్రవర్తి సైబర్ క్రైమ్లో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఏమనంటే, ఈ రోజున ఆయన మాట్లాడిన మాటలు ఏమున్నాయంటే, ఎక్కడైతే ఆయన బోర్వెల్ వేస్తూ వచ్చారో ఆ ప్రాంతంలో కొన్ని క్షుద్ర పూజలు చేస్తూ చెట్టుకి కొన్ని తాయెత్తులు కట్టి కొన్ని రాళ్ళు పెట్టి క్షుద్ర పూజలు చేస్తూ ఉంటుంటే వాటిని తీసేయమని ఆ గ్రామస్తులు చెప్పినప్పుడు ఆ విషయాలు మాట్లాడిన వాటిని వక్రీకరించి వక్రీకరించి వీడియోలో పెట్టడం వక్రీకరించి యూట్యూబ్లో పెట్టడం జరిగింది. ఈ విషయమై రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన మరి కంప్లైంట్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. ఈ వ్యక్తిని ఈ వ్యక్తిని కావాలని టార్గెట్ చేస్తూ క్రిస్టియానిటీని అవమానకరంగా మాట్లాడడానికి మార్చడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ రోజున గమనించినట్లయితే రెండు వేల ఇరవై ఒకటిలో విగ్రహాలు ధ్వంసం జరిగిన కార్యక్రమానికి రెండు వేల పంతొమ్మిదికి ముడిపెడితే ఈ రోజున మరి టీడీపీ బీజేపీ రకరకాల రాజకీయ నాటకాలు ఆడుతూ వస్తున్నాయి. ప్రతిపక్ష నేత అయిన చంద్రబాబు నాయుడు ఆయన చేస్తున్న వ్యాఖ్యలు చాలా దారుణంగా ఉన్నాయి. ఒకప్పుడు క్రైస్తవుల్ని తమ వెంట తిప్పుకున్న ఈయన ఓడిపోయేసరికి క్రిస్టియానిటీ మీద బురద చల్లడానికి ఎంతకైనా దిగజారిపోతూ ఉంటున్నాడు ఈ వ్యక్తి. ఈ విషయాన్ని ప్రజలు తెలుసుకోవాలి, ఈ విషయాన్ని ప్రజలు గుర్తించాలి. రెండు వేల పంతొమ్మిదిలో జరిగితే ఆయన ప్రభుత్వంలో జరిగిన సంఘటనలు ఏవైతే ఉన్నాయో వాటిని పక్కన పెట్టి ఈ రోజున క్రిస్టియానిటీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్న దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. క్షుద్ర పూజలు చేస్తున్న వ్యక్తుల గురించి ఆ రోజున ప్రవీణ్ చక్రవర్తి మాట్లాడితే ఆ లింక్ ఆ లింకును తీసుకుని ఈ రోజున విగ్రహాలు ధ్వంసం చేసిన వ్యక్తిని నేనేనని చెప్పి అతను స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా, ప్రవీణ్ చక్రవర్తి స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా ఈ రోజున మరి ఎవరెవరో మాటలు విని మరి ప్రచురం చేస్తూ వస్తున్నారు. అవన్నీ కూడా అవాస్తవాలు. వాస్తవాలు మనం తెలుసుకోవాలి. ఆయన ప్రజలకు మంచి చేసిన వ్యక్తే కానీ చెడు చేసిన వ్యక్తి కాదు. దీన్ని అడ్డం పెట్టుకుని క్రిస్టియానిటీ మీద క్రిస్టియానిటీని లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పాలన క్రైస్తవులకు సపోర్ట్ చేస్తూ హైందవులకి వ్యతిరేకంగా అంటూ ఒకటి క్రియేట్ చేసే దిశగా ఈ రోజున బీజేపీ టీడీపీ ముందుకు వెళ్తూ ఉంటుంది. దాన్ని ఏమాత్రం కూడా మేము సహించేది లేదు. రాష్ట్ర డీజీపీ గారు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు.
విగ్రహాలు ధ్వంసం చేసింది. రాష్ట్రంలో పదిహేను మందిని మేము ఇప్పటికి అదుపులో తీసుకున్నాం. వాళ్ళలో పదమూడు మంది టీడీపీకి సంబంధించిన నేతలు అన్నారు ఆయన. రెండోది, ఇద్దరు వ్యక్తులు బీజేపీకి చెందిన నేతలని ఆయన మాట్లాడుతూ వచ్చారు. ప్రజలు తెలియట్లేదా? ఈ విషయం ప్రజలకు అర్థం కావట్లేదా? అయినప్పటికీ కూడా ఈ రోజున బీజేపీ టీడీపీ చేస్తున్న కుట్ర ప్రజలు తెలుసుకోవాలి. అంటే మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టి మతపరమైన ఘర్షణలు తీసుకొస్తే ఈ రోజున రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకుండా చేయడానికి వారు చేస్తున్న పన్నాగం ఇది. ఈ విషయాన్ని మీడియా ద్వారా ప్రజలు తెలియజేస్తూ ఉంటున్నాం. క్రైస్తవులు దేశానికి మంచి చేశారు. క్రైస్తవులు స్కూల్స్ పెట్టారు, మిషనరీస్ వచ్చారు, హాస్పిటల్ కట్టించారు. ఎక్కడ కూడా బలవంతమైన మత మార్పులు జరగలేదని ఈ రోజున మీడియా ద్వారా తెలియజేస్తూ ఉంటున్నాను. ఏమంటే ఒక విషయాన్ని గమనించండి. నిన్నగాక మొన్న జగన్ పాలన వచ్చింది. తొమ్మిది సంవత్సరాల నుండి చంద్రబాబు నాయుడు కాలంలో క్రైస్తవులు లేరా? క్రైస్తవులు లేరా? ఆయన పరిపాలించిన టైంలో క్రైస్తవులు లేరా? ఆ విషయం ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున అధికార దాహం కోసం ఎంతకైనా దిగజారే వారిని మేము తిప్పి కొట్టడానికి సిద్ధంగా ఉన్నాం. క్రైస్తవులైన మేము ఈ రోజున ఎందుకు మీడియా ముందు రావాల్సి వచ్చిందంటే క్రైస్తవుల్ని తీవ్రవాదులుగా, ఉగ్రవాదులుగా చిత్రీకరిస్తా ఉంటున్నాడు చంద్రబాబు నాయుడు, బీజేపీ పాలన, బీజేపీ వీరిరువురు కలిసి. వాటిని మేము ఉపేక్షించేది లేదు. ఈ రోజున మీడియా మీడియా సముఖంగా మేము తెలియజేస్తా ఉంటున్నాం. ప్రవీణ్ చక్రవర్తి అనబడుతున్న వ్యక్తి ఆయన మాట్లాడిన మాటలు, ఆయన బోర్వెల్స్ మీకు కొన్ని మీ క్లిప్స్ కూడా చూపిస్తాను. ఎక్కడైతే బోర్వెల్స్ వేశారో ఆడ కొంతమంది హిందూ సోదరులు కొబ్బరికాయలు కొట్టి బొట్లు పెట్టి ఆ కొట్టుడు పంపుల్ని ఓపెన్ చేసిన వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి. అంటే ఒక మతాన్ని ఆయన అడ్డు పెట్టుకోలేదండి. ఆరు వందల తొంభై తొమ్మిది గ్రామాలకి ఈయన బోర్వెల్స్ వేశారు. ఆ విషయం తెలుసుకోవాలి. ఆ బోర్వెల్స్ వేసిన వాటిని ఆరు వందల తొంభై తొమ్మిది గ్రామాల్ని కన్వర్షన్ చేశాము, మత మార్పిడి చేశామని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటున్నారు. దయచేసి ఇది మతపరమైన ఘర్షణలు లేకుండా జరగకుండా సమన్వయం పాటించాలి. రాష్ట్ర డీజీపీ గారిని, హోంమంత్రి గారిని మేము కోరుకుంటున్నది ఏంటంటే, అన్యాయంగా ఒక వ్యక్తి మీద మరి తప్పుడు కేసులు బనాయించి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన సంఘటనను ఈ రోజున ఈ రీతిగా చిత్రీకరించారు కనుక దయచేసి మరి త్వరగా ఆ వ్యక్తికి బెయిల్ మంజూరు చేసి విడుదల కలగజేయాలని మేము కోరుకుంటూ ఉంటున్నాం.
క్రైస్తవులకి కానివ్వండి, సేవకులకు కానివ్వండి, చివరికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్? ఒక్క మాటలో చెప్పండి సార్.
ఈ రోజున క్రైస్తవులకి, పాస్టర్లకి మేము చెప్పేది ఏంటంటే, ఇప్పుడు వరకు వారు చేస్తున్న సేవ బ్రహ్మాండమైంది. ఎక్కడ కూడా క్రైస్తవులు మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టే రీతిలో పాస్టర్లు, క్రైస్తవులు ఎక్కడ చేయట్లేదు. రాజ్యాంగం మనకి ఒక హక్కుని కల్పించింది, మత ప్రచారం చేసుకోవచ్చని article twenty four, twenty five, twenty సిక్స్లో భారత రాజ్యాంగ పరిధిలోనే మేము పనిచేస్తున్నాం. కనుక అదే రాజ్యాంగ పరిధిలోనే మీరు సేవ చేయండి. మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే మీకోసం పోరాటానికి మేము సిద్ధంగా ఉన్నాం. Thank you.